Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ గవర్నమెంట్ కొత్తగా తీసుకొచ్చిన rajiv yuva vikasam scheme గురించి అయితే తెలుసుకుందాము. ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది చెప్తాను. ఇది అఫీషియల్ వెబ్సైట్ tgobmms.cgg.gov.in అనేది అఫీషియల్ వెబ్సైట్. ఓపెన్ చేస్తూనే మనకి ఇట్లా for Rajiv Yuva Vikasam scheme registration click here అని ఉంది. Click here for main website అని ఉంది. మనం ఫర్ రాజీవ్ యువ వికాస్ స్కీమ్ దానిపైన క్లిక్ చేయాలి. సో మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. Click here to application form for Rajiv Yuva Vikasam scheme అని ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ SC corporation registration click here, ST corporation, BC, MBC, BC federation, minority, Christian minority ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉంది. ఏ క్యాస్ట్ వాళ్ళది ఆ క్యాస్ట్కి. సో ఒక్కసారి ఏదైనా ఒకటి మనం ఫస్ట్ ఉన్న ఎస్సీ కార్పొరేషన్ని క్లిక్ చేస్తే beneficiary registration form for SC corporation financial year 2024-25 అని ఉంది. ఇక్కడ name as per Aadhaar card అయితే ఇవ్వాలి, Aadhaar number, food security card, ration కార్డుది, and beneficiary type లబ్ధిదారుడి రకము individual, type of financial assistance అంటే ఎటువంటిది, బ్యాంక్ లిమిటెడ్ లింక్డ్ స్కీమా, స్కీమ్స్ వితౌట్ బ్యాంక్ లింకేజా, ఏదన్నా సెలెక్ట్ చేసుకోండి మీకు ఏదైతుంది. సెక్టార్ అయితే అగ్రో బేస్డా, యానిమలా అంటే ఏదైనా జంతువులు, పక్షులు, లైక్ కోళ్ళు అటువంటిగా, హార్టికల్చరా, ఏదైనా ఇండస్ట్రీయా, ట్రాన్స్పోర్ట్ సెక్టరా, ఇట్లా ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే మీకు స్కీమ్ మళ్ళీ దాని కింద ఇంకొకటి కనిపిస్తుంది. ఇక్కడ మనం ఇండస్ట్రియల్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి అల్యూమినియం, స్టీలా, beauty parlour, CC camera, cell phone, chappal making unit, concrete, curry point, electric shop, ఇట్లా చాలా టైప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. Welding shop, water servicing unit, ఇట్లా ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకుంటే మీకు minimum unit cost and maximum unit cost అయితే చూపిస్తుంది, 2 lakhs 3 lakhs అని. Click here to know the units అని ఉంది. ఇక్కడ గో అని క్లిక్ చేస్తే అవన్నీ మీరు రిక్వైర్డ్ ఫీల్డ్స్ అయితే క్లిక్ చేస్తే నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తుంది. ఈ రకంగా మీరు మీ డీటెయిల్స్ అయితే ఫిల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఈ రాజీవ్ యువ వికాస్ స్కీమ్కి అప్లై చేసుకోవాలంటే మాత్రం మీకు మెయిన్గా కావాల్సినవి Aadhaar card and residential certificate ఒకటి, caste certificate, income certificate and మీకు రేషన్ కార్డు, పాన్ కార్డు, దీంతోపాటు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ దాంట్లో మీరు నమోదు అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఇవన్నీ మాత్రం కంపల్సరీ కావాలి. ఇవి ఉన్నప్పుడు మాత్రం మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. Thank you friends. Video నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.